Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి మీకు హోలీ స్పెషల్గా thandai మసాలాని ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలి, అలాగే దాంతో thandai ఎలా రెడీ చేసుకోవాలి రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ thandaiని నార్త్ ఇండియన్స్ కంపల్సరీగా హోలీ రోజు తీసుకుంటూ ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, మనము ఈ thandai రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ thandaiని రెడీ చేసుకోవడానికి మనం ముందుగా thandai masala prepare చేసుకోవాలి. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు బాదం, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కాజు, వన్ స్పూన్ అన్సాల్టెడ్ పిస్తా, అలాగే ఒక హాఫ్ స్పూన్ కర్బూజా గింజలు, ఒక పావు స్పూన్ వరకు సోంపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కాస్త ఫ్రై అవనివ్వండి. కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ మిరియాలు, అలాగే ఫ్లేవర్ కోసం ఒక ఐదు నుంచి ఆరు వరకు యాలకులు, ఒక హాఫ్ స్పూన్ ఎండబెట్టిన రోజ్ పెటల్స్, అలాగే ఒక హాఫ్ స్పూన్ గసగసాలు, అలాగే ఒక పించ్ వరకు కుంకుమ పువ్వును కానీ వేసుకొని మిక్స్ చేసుకుంటూ కాస్త ఫ్రై అవనివ్వండి. ఇవి ఇట్లాగా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వండి. ఇవి బాగా చల్లారిపోయాయి. వీటిని ఇప్పుడు బ్లెండర్లో వేసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసేసి తీసుకోండి. ఇన్స్టెంట్ thandai masala ready అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. అలాగా రెడీ చేసుకున్న ఈ thandai మసాలాని మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఒకటి నుంచి రెండు నెలల పాటు స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు thandai తాగాలనిపిస్తే అప్పుడు ఇన్స్టెంట్గా మిక్స్ చేసుకొని తాగేయచ్చు. ఇప్పుడు thandai ready చేసుకోవడానికి ఇదే మిక్సీ జార్లోకి ఒక మూడు స్పూన్ల వరకు thandai మసాలాని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు కాచి చల్లార్చిన పాలు, ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్ కోసం వన్ అండ్ హాఫ్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకొని ఒకసారి బ్లెండ్ చేసేసి తీసుకోండి. నా స్వీట్నెస్కి తగినంత యాడ్ చేసుకుంటున్నాను, మీకు కావాలైతే ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. రెడీ చేసుకున్న ఈ thandaiని సర్వింగ్ గ్లాసెస్లోకి తీసేసుకుందాం. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా రెండు గ్లాసుల వరకు thandai వచ్చింది. ఇప్పుడు దీనిపై నుంచి గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. గార్నిషింగ్ కోసం కొద్దిగా పిస్తా, అలాగే ఎండబెట్టిన రోజ్ పెటల్స్ని యూస్ చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, నార్త్ ఇండియన్స్ హోలీ టైంలో రెడీ చేసుకునే thandaiని మనం ఎంత ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకున్నామో. ఈ హోలీకి మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి పిల్లలకి లేదంటే పెద్దవాళ్ళకి ఎవరికి ఇచ్చినా సరే చాలా ఇష్టంగా తాగుతారు. అలాగే కావాల్సిన పోషకాలు కానీ అందుతాయి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ thandai రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.